ఢిల్లీ బాంబు పేలుడు అనేది ఆత్మాహుతి దాడి కాదా? నెంబర్ టూ, ఉగ్రవాదుల అసలు టార్గెట్ అయోధ్య వారణాస? నెంబర్ త్రీ, ముంబై తరహా పేలుళ్లకు భారీగా బాంబులు తయారు చేసి కుట్ర పన్నారా? నెంబర్ ఫోర్, ఢిల్లీ ఘటన అనేది రిపబ్లిక్ డే నాడు పేలుళ్లకు కుట్ర చేశారా? ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ కీ పాయింట్స్ అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో ఉంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Hi friends, welcome to Multimingle info S R facts. Delhi bomb పేలుడు ఆత్మాహుతి దాడి కాదా? ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో కారు బాంబు పేలుడు ఆత్మాహుతి దాడి కాదనే అభిప్రాయాలైతే వ్యక్తమవుతున్నాయి. తమ సహచరులను పోలీసులు పట్టుకోవడంతో ఉగ్రవాదులు భయంతో ఆ బాంబు పేల్చి ఉంటారని ఢిల్లీ పోలీస్ వర్గాలైతే పేర్కొన్నాయి. పేలిన బాంబు కూడా పూర్తిగా తయారైన ఐఈడి కాదని తెలిపాయి. ఆత్మాహుతి దాడి అయితే ఆ ప్రాంతంలో పెద్ద గుంతపడి ఉండేదని, కారు కూడా నేరుగా టార్గెట్ వైపు దూసుకెళ్లేదని పోలీసులు భావిస్తున్నారు. ఢిల్లీలో మరో రెండు కార్లతో పేలుళ్లకైతే కుట్ర చేశారు. ఢిల్లీ ఎర్రకోట పేలుడు దర్యాప్తులో కీలక విషయాలైతే వెలుగులోకి వచ్చాయి. I twenty eco sports కార్లతో పాటు మరో రెండు వాహనాల్లో కూడా బాంబులు అమర్చి పేలుళ్లు జరపాలని నిందితులు కుట్ర పన్నినట్లు అధికారులు తెలిపారు. నాలుగు నగరాల్లో ఇద్దరు చొప్పున దాడులకు ప్రణాళిక రూపొందించారని విచారణలో తేలింది. ప్రతి గ్రూప్ పెద్ద మొత్తంలో ఐఈడీలను సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. మొత్తం ఎనిమిది మంది ఈ పేలుడు కుట్రలో పాలు పంచుకున్నట్టున వెలుగులోకి మరో సీసీటీవీ ఫుటేజ్ అయితే వచ్చింది. ఢిల్లీ పేలుడు ఘటనకు సంబంధించిన కొత్త వీడియో వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఎర్రకోట సిగ్నల్ వద్ద వాహనాలు ఆగి ఉన్న సమయంలో క్షణాల్లోనే ఘోర పేలుడు సంభవించినట్లు సీసీటీవీ దృశ్యాలు కనిపిస్తున్నాయి. పేలుడు దాటికి పక్కన ఉన్న వాహనాలు ఎలా ధ్వంసమయ్యాయో ఈ వీడియోలో చూడండి. శరీర భాగాలైతే చెల్లా చెదరైపోయాయి. ప్రాణ భయంతో పలువురు పరుగులు తీశారు. ఈ ఘటనలో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఇది చాలా విచారకరం. ఢిల్లీ కారు పేలుడు దేశవ్యాప్తంగా ఎన్ఐఏ దాడులు. ఎన్ఐఏ అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఢిల్లీలోని జరిగిన కారు పేలుడు ఘటనపై జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ తన దర్యాప్తును ముమ్మరం చేసింది. ఈ పేలుడుకు సంబంధించిన లింకులపై దేశవ్యాప్తంగా ఎన్ఐఏ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎన్ఐఏ బృందాలు విస్తృతంగా తనిఖీలు చేపట్టి కీలక ఆధారాలనైతే సేకరిస్తున్నాయి. ఢిల్లీ ఘటన రిపబ్లిక్ డే నాడు పేలుళ్లకు కుట్ర చేశారా అంటే అవునని చెప్పాలి. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద జరిగిన ఆత్మాహుతి దాడి ఘటనపై దర్యాప్తు సంస్థలు సంచలన విషయాలనైతే వెలుగులోకి తెచ్చాయి. జనవరి ఇరవై ఆరు అంటే మనకి గణతంత్ర దినోత్సవం రోజు ఈ బ్లాస్ట్ చేయాలనుకున్నారు. కాకపోతే అది ఏంటయిందంటే అంతకన్నా ముందే ఒక ప్లాన్ ఉంది. అదే దీవాళీ రోజు. దీవాళీ రోజున భారీ పేలుళ్లకు ఉగ్రవాదులు కుట్ర పన్నినట్లయితే అనుమానిస్తున్నారు. ఎప్పుడైతే దీపావళి మిస్ అయిందో ఖచ్చితంగా గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరున పెద్ద సంఖ్యలో అయితే ఈ కుట్ర జరగడానికైతే వాళ్ళు ప్లాన్ చేశారు. దేవుడి దయ వల్ల ఏం జరిగిందంటే అది తప్పిపోయింది. తప్పిపోవడం వల్ల కొన్ని లక్షల మంది ప్రజలను అయితే కాపాడగలిగారు. వీటిల్లో మెయిన్ ఎవరంటే ఉమర్ నబీ, నెక్స్ట్ ఉమర్ మహమ్మద్. వీళ్ళిద్దరే, వీళ్ళు ఉన్నారు కదా పైన కనిపిస్తున్నాడు కదా వీడు, వీడే ఉమర్ నబీ, ఉమర్ మహమ్మద్. పలుమార్లు ఎర్రకోట వద్ద రెక్కి నిర్వహించినట్లు సమాచారం. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఎన్ఐఏ ఇప్పటి వరకు తొమ్మిది మందిని అదుపులోనికి తీసుకొని విచారిస్తోంది. ఉగ్రవాదుల అసలు టార్గెట్ అయోధ్య వారణాస? అవును, ఉగ్రవాదుల అసలు టార్గెట్ అయోధ్య వారణాసే. దేశ రాజధాని ఢిల్లీలోని పేలుళ్లకు పాల్పడిన ఉగ్రవాద ముఠా ఉత్తరప్రదేశ్లోని అయోధ్య, వారణాసి వంటి మతపరమైన ప్రదేశాలను టార్గెట్ చేసుకున్నట్లు నిఘా వర్గాలైతే కనుగొన్నాయి. ఓ జాతీయ మీడియా ప్రకారం ఈ బృందం అయోధ్యలో భారీ పేలుడుకు ప్రణాళిక రచించింది. అరెస్టైన డాక్టర్ షాహీన్ షాహిద్ నిఘా పెట్టడాన్ని తెలిపింది. అటు ఢిల్లీలో పేలుడు ప్రణాళికలో భాగం కాదని, అది ప్రమాదవశాత్తు జరిగి ఉండవచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. ముంబై తరహా పేలుళ్లకు భారీగా బాంబులు తయారు చేసి కుట్ర పన్నిందా అంటే అవుననే చెప్పాలి. దేశంలో ఉగ్రవాదులు ముంబై తరహా పేలుళ్లకు కుట్ర పన్నినట్లు తెలుస్తుంది. ఎర్రకోట, ఇండియా గేట్తో పాటు అనేక ప్రముఖ ప్రాంతాలు, రైల్వే స్టేషన్లు, షాపింగ్ మాల్స్ విత్ టార్గెట్ జాబితాలో ఉన్నట్లు ఓ జాతీయ మీడియా సంస్థ తెలిపింది. పేలుడు ఘటనపై అనుమానితుల నుంచి కూపీ లాగుతున్నారు. ఇక ఢిల్లీలో వరుస పేలుళ్ల కోసం జనవరి నుంచి పథకం రచించినట్లు సమాచారం. ఈ టెర్రర్ మాడ్యూల్ అత్యంత శక్తివంతమైన రెండు వందల ఐఈడీలను సిద్ధం చేసే పనిలో ఉన్నారంట. అసలు ఐఈడి అంటే ఏమిటి? Improvised explosive device. I E D అనేది ఒక రకమైన అసాధారణ పేలుడు ఆయుధం. దీన్ని సాంప్రదాయక సైనిక చర్యలో కాకుండా ఇతర మార్గాల్లో నిర్మించి మోహరిస్తారు. వీటిని సాధారణంగా ఉగ్రవాదులు, తిరుగుబాటుదారులు మరియు ఇతర రాష్ట్రేతర సంస్థలు ఉపయోగిస్తాయి. వీటి నిర్మాణం ఎలా ఉంటుంది? ఐఈడీలు ఇంట్లో తయారు చేసిన బాంబులు మరియు వాటి రూపకల్పన నేరస్తుడి ఊహ మరియు అందుబాటులో ఉన్న పదార్థాల ద్వారా మాత్రమే పరిమితం చేయబడుతుంది. ఇవి సైనిక గ్రేడ్ పేలుడు పదార్థాలు అంటే ఫిరంగి షెల్ వంటివి నుండి వాణిజ్యపరంగా లభించే భాగాలంటే ఎరువులు మరియు ఇంధన, నూనె వంటి వరకు కూడా ఉంటాయి. వీటిలో భాగాలు: ఒక సాధారణ ఐఈడి ఐదు ప్రాథమిక భాగాలను కలిగి ఉంటుంది. ఒక స్విచ్ అంటే ట్రిగ్గర్ లేదా యాక్టివేటర్ గా పిలుస్తారు. ఒక ఇనిషియేటర్ అంటే ఫ్యూజ్ లాంటిది ఉంటది అనమాట.
ఒక ప్రధాన ఛార్జ్ అంటే పేలుడు పదార్థం, ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఒక విద్యుత్ వనరు అంటే బ్యాటరీ, మరియు ఒక కంటైనర్ అంటే దానికి మొత్తం టోటల్ గా బాడీ, అదే ఒక గన్ లాగా టోటల్ బాడీ లాగా. నెక్స్ట్ వచ్చి యాక్టివేషన్ పద్ధతులు, ఎలా వీటిని యాక్టివేషన్ చేస్తారు? రిమోట్ కంట్రోలర్ ద్వారా, అంటే రేడియో సిగ్నల్స్, మొబైల్ ఫోన్స్ వీటిని ఉపయోగించి వీటిని యాక్టివేట్ చేస్తారు. బాధితులు నిర్వహించే విధానాలు అంటే ఏంటి? ప్రెజర్ ప్లేట్లు, ట్రిప్ వైర్లు లేదా టైమర్లు వంటి వివిధ పద్ధతుల ద్వారా వాటిని ట్రిగ్గర్ చేస్తారు. ఇక ఇది ఇటువంటి వాటిని
मुझे उधर अपने भाई का हो गया यहाँ पे, मेरा भाई यही तो खड़ा होता है ये।
ఒరిజినల్ క్లిప్పింగ్ చూసారు కదా, ఎంత ప్రజలు ఎంతమంది ఎంత బాధను అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటిని ఉపయోగించే ఈ ఐఈడీల్ని ఉపయోగించే ప్రజల్ని ఇలాగా చంపేస్తున్నారు. నా అభిప్రాయం ఏంటంటే, మన పెరట్లో కలుపు మొక్కలు ఎలా ఉంటే, మొక్కల్లో వచ్చి కలుపు మొక్కలు ఎలా ఉంటే ఎలా ఏరి పారేస్తామో, మనకి ఎక్కడ మన భారతదేశంలోనే ఉంటూ మన భారతదేశం తిండి తింటూ మనవన్నీ యూజ్ చేసుకొని మన భారతదేశంలో ఉంటూ ఇలాంటివన్నీ ఎప్పుడైతే విద్రోహక చర్యలను పాల్పడుతున్నారో ఇలా ఇలాంటి వాళ్ళని కలుపు మొక్కలుగా ఏరి పారేయాలని నా ఉద్దేశం. ఎక్కడ అనుమానిస్తే అక్కడ వీళ్ళని కలుపు మొక్కలుగా ఏరి పారేయాలి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.